ఈరోజు బెండకాయ టమాట కర్రీ వండుతున్నా. బెండకాయ టమాటా కర్రీకి టమాటాలు ఒక 3, హాఫ్ కేజీ బెండకాయలు, 2 రెమ్మల కరివేపాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, ధనియాల పొడి, ఎల్లిగడ్డలు, జీలకర్ర, ఆవాలు. కడాయిలో 3 స్పూన్లు ఆయిల్ వేసి, జీలకర్ర, ఆవాలు వేసి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి, 2 రెమ్మల కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి ఫ్రై అయ్యేదాకా కలపాలి. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి మగ్గినాక పసుపు వేసి టమాటాలు ఫస్ట్ వేయాలి. నాటు టమాటాలు కాదు కదా, హైబ్రిడ్ టమాటాలు కదా. ఫస్ట్ టమాటాలు వేస్తే బాగా ఉడుకుతాయి. టమాటా మగ్గేదాకా ఉంచాలి. టమాటాలలో ఇట్లా ఆయిల్ వస్తున్నప్పుడు ఇప్పుడు బెండకాయలు వేయాలి. బెండకాయ బాగా మగ్గేదాకా మూత పెట్టి మగ్గనివ్వాలి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా మగ్గిపోయాక ఒక స్పూన్ కారం వేయాలి. పచ్చిమిరపకాయలు వేసాం కదా, ఉప్పు టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి. బయట స్వామి పూజ అవుతుందండి, సౌండ్ అందుకే వస్తుంది. మగ్గేలోగా ధనియాల పొడి రోట్లో వేసి ఒక 10-12 వెల్లిపాయలు వేసి మెత్తగా దంచి వేయాలి. ఇలా వేయడం వల్ల కర్రీకి ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. వెల్లిపాయలు మెత్తగా పొడి కొట్టి కర్రీలో వేసి బాగా కలపాలి. టమాటా కర్రీ అయిపోయింది. మీకు నచ్చితే మీరు కూడా చేయండి. ఎలా ఉందో కామెంట్ పెట్టండి.